హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఒక మంచి వీడియో అయితే మీ దగ్గరికి తీసుకొచ్చాను, మీ ముందుకు తీసుకొచ్చాను ఈరోజు. ఈ వీడియో వచ్చేసరికి మన విశాఖపట్నం టౌన్కి అతి చేరువలోనే ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది Vuda Layout. అందరికీ అందుబాటు ధరలోనే ఈ లేఅవుట్లో అయితే సైట్లు దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే సైట్లు మనకి ఏ సైట్ కావాలంటే ఆ సైటు ఫేసింగ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈస్ట్ కావాలా ఉంది, వెస్ట్ కావాలా సైట్ ఉంది, మీకు నచ్చిన సైటు. సౌత్ కావాలా, నార్త్ కావాలా, ఏ సైట్ కావాలంటే ఆ సైట్లు అయితే ఇందులో ఉన్నాయి ఫ్రెండ్స్. కొలతలు కూడా మంచి మంచి కొలతలతో అయితే ఇందులో సైట్లు మనకి అమ్మకానికి అయితే దొరుకుతున్నాయి. కొలతలు వచ్చేసరికి 30 x 50, 167 గజాల్లో మీకు నచ్చిన సైట్ ఉంది ఫ్రెండ్స్. అందులో ఈస్ట్ ఉంది, వెస్ట్ ఉంది, నార్త్ ఉంది, సౌత్ ఉంది. 30 x 50, 30 x 50 కొలతలతో 167 గజాల్లో మీకు నచ్చిన ఫేసింగ్లో సైట్లు దొరకడం, అది టౌన్కి అతి దగ్గరలోనే, విశాఖపట్నం టౌన్కి అతి దగ్గరలోనే ఈ లేఅవుట్, Vuda Layout ఉండడం చాలా అదృష్టంగానే భావించవచ్చు. అలాగే ఈ లేఅవుట్లో అన్ని రోడ్లు కూడా తారు రోడ్లే ఫ్రెండ్స్. అది కూడా 40 అడుగులు తారు రోడ్లు అన్నీ. అలాగే డ్రైన్లు కూడా ఆర్ఆర్ డ్రైన్లు. అలాగే దీంట్లో కరెంటు సదుపాయం ఉంది ఫ్రెండ్స్. 3 ట్రాన్స్ఫార్మర్లు ఈ లేఅవుట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. 3 ట్రాన్స్ఫార్మర్లు ఈ లేఅవుట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇల్లులు కట్టుకుంటున్నారు చూడండి. ఈ Vuda Layoutలో సైట్లు కొనుక్కున్న వాళ్ళు ఆల్రెడీ ఇల్లులు కట్టుకుంటున్నారు. ఇంకొక విషయం మీకు క్లియర్గా తెలియజేయాలి. డ్రింకింగ్ వాటర్ విషయానికి వచ్చేసరికి మీరు అస్సలు ఆలోచించొద్దు దయచేసి. ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ వచ్చేసరికి అమృతంలా ఉంటుంది ఫ్రెండ్స్. డ్రింకింగ్ వాటర్ కోసం నేను ఎందుకు అంత క్లియర్గా చెప్తున్నాను అంటే ఒకసారి నేను వివరిస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఈ ఏరియాలో సాయిల్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో సాయిల్ బాగుంటుంది. సాయిల్ టెస్ట్ ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ ఈ Vuda Layout వేయడం జరిగింది ఫ్రెండ్స్ ఈ కంపెనీ వారు. ఇది ఎక్కడుందంటే మన విశాఖపట్నం జిల్లా రావాడ మెయిన్ రోడ్కి ఆనుకుని ఈ లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. ఈ Vuda Layout Visakhapatnam జిల్లా రావాడ మెయిన్ రోడ్కి ఆనుకుని ధర్మారాయుడుపేట అనేసి ఉంది ఫ్రెండ్స్. ఆ ధర్మారాయుడుపేట మధ్యలోనే ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. రావాడ మెయిన్ రోడ్ ధర్మారాయుడుపేట మధ్యలోనే ఈ లేఅవుట్ అయితే ఉంది. ఇది Vuda Layout friends. దీంట్లో మనకి ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ఫేసింగ్ల సైట్లు ఉన్నాయి. అలాగే కొలతలు వచ్చేసరికి 40 x 60, 267 గజాల్లో మనకి సైట్లు ఉన్నాయి. మనకి ఏ ఫేసింగ్ కావాలంటే ఆ ఫేసింగు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే 167 గజాల్లో సైట్లు ఉన్నాయి. 30 x 50 మీకు నచ్చిన ఫేసింగ్లో సైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి దీని కాస్ట్ వివరాలు నేను మీకు క్లియర్గా తెలియజేయాలి. చూడండి, ఈ రోడ్లన్నీ ఎంత పెద్ద పెద్ద రోడ్లు, అన్నీ కూడా 40 అడుగుల రోడ్లు, అది తార్ రోడ్లు వేశారు ఫ్రెండ్స్. అలాగే కాస్ట్ వివరాలు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి మనకి 30,000 రూపాయలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి మనకి 30,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే వెస్ట్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి మనకి ఒక 1000 రూపాయలు తగ్గించారు, 29,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే నార్త్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి మళ్ళీ 30,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే సౌత్ ఫేసింగ్ సైట్ వచ్చేసరికి కూడా మనకి 29,000 రూపాయలు చెప్తున్నారు. అన్ని సౌకర్యాలు ఉన్న లేఅవుట్ ఫ్రెండ్స్ ఇది. మనకి 3 ఫేజ్ కరెంట్ లైన్ ఉంది, 3 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, 2 పార్కులు ఉన్నాయి, రోడ్లు ఏమో 40 అడుగులు తార్ రోడ్లు, ఆర్ఆర్ డ్రైన్లు. ఇంకా మనకి ఏం కావాలి, వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో మనకి వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మీకు నచ్చిన ఫేసింగ్లు దొరుకుతున్నాయి. అలాగే రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. విశాఖపట్నం టౌన్కి అతి దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. ఈ రావాడ మెయిన్ రోడ్ ధర్మరాయుడు పేట మధ్యలోనే ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా మంచి లేఅవుట్, మనకి అన్నిటికీ అందుబాటు ధరలోనే ఉన్నాయి, అన్నిటికీ అందుబాటు ఏరియా అనేసి నేను చెప్తాను కూడా. ఎందుకంటే వీడియో తీసింది కూడా నేనే, ఈ లొకాలిటీ చూసింది కూడా నేనే కదా. కాబట్టి ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మరిన్ని వివరాలు తెలియజేస్తాను.